ప్రపంచంలో అత్యంత ఎత్తైన శిఖరాల మరియు శక్తివంతమైన గ్లాసియర్ల మధ్య కాలాన్ని శాసించే మంచు ప్రాంతంలో దాగి ఉన్న మహోన్నతమైన దివ్యశక్తిశూల్ కొరకు ప్రపంచంలోని మెదువులు, శాస్త్రవేత్తలు, విజ్ఞానికులు, శక్తివంతమైన పారిశ్రామికవేత్తలు అందరూ అందరూ ఆ యొక్క అపార శక్తి కొరకు మంచు కొండల్లో పాడని పట్లు అంత ఇంత కాదు. తవ్వని కొండలు లేవు, కాంతి చేరని లోయలు సైతం జల్లాడ పెడుతున్నారు. డొట్ ఈ యొక్క దైవీయ శక్తిశూలం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయంటే, ఒకప్పుడు పర్వతాల దేవరాజులు ఉపయోగించిన కళాఖండం. ఈ పురాతన అవశేషం భూమిపై ఆధిపత్యాన్ని ఇస్తుంది. గాలి, నిప్పు మరియు నీరు ఆధిపత్యాన్ని శక్తి కన్నా చాలా గొప్పది. అట్టి దివ్యశక్తిశూల ఒక విపత్కర సంఘటనలో నాగరికత నశించింది. వారి దేవాలయాలను మరియు మంచు కింద సమాధి చేయబడి ఉన్న ఈ యొక్క దివ్యశక్తిశూల్పైన ప్రపంచం అంత కాచుకొని అన్వేషిస్తున్నారు.
కథ ప్రారంభంలో ఇంగ్లాండ్లో ని ప్రముఖ వ్యాపారవేత్త మిస్టర్ హార్లే డేవిడ్సన్ గారు వారి యొక్క వంశ ప్రాయపరంగా వచ్చిన రెండు ఐదు సున్నా ఎల్లా పురాతన బంగాళా కుల్చి అపార్ట్మెంట్ కట్టే క్రమం కొంతమంది కార్మికుల బృందం బేస్మెంట్ తవ్వగా వారికి ఒక పురాతన బాక్స్ దొరకగా కార్మికుల డేవిడ్సన్ గారికి అప్పగించారు. బాక్స్ తెరచి చూడగా దాంట్లో ఒక పాత తలంచెయ్యి, లెదర్ పీస్ పై పాత మ్యాప్ మరియు డావిన్సీ కోడ్ క్రిప్టెక్స్ లాక్ ఓ పాత లెదర్ బ్యాడ్లో భద్రంగా ప్యాక్ చేయబడి వస్తువులు దొరికాయి. తాను ఓ బిజీ బిజినెస్ అయినప్పటికీ వీటిని ఏమి చేయాలో తెలియక ఆ బాక్స్ యొక్క పొటెన్షియల్ని అన్లాక్ చేయడానికి తన యొక్క నైబర్ అయిన ప్రముఖ మరియు పురావస్తు శాస్త్రవేత్త మిస్ స్వాతి సారా గారికి పంపించాడు. మిస్ స్వాతి సారా గారు పురాతన భాషలు మరియు చిహ్నాలను డీకోడ్ చేయడంలో ప్రసిద్ధి చెందిన ప్రపంచంలోని గొప్ప మరియు పిన్న వయస్కురాలైన పురావస్తు శాస్త్రవేత్త, చరిత్రకారిణి డాక్టర్ శ్రీమతి స్వాతి సారాతో ఇక్కడ మా కథ ప్రారంభమవుతుంది. మ్యాప్ని కార్బోనైజ్ చేసి దాని యొక్క లిపి స్టడీ చేస్తే స్వాతి ఆశ్చర్యపోయారు. ఆ మ్యాప్ గుప్త నిధి మరియు అపారమైన పవర్కి దారి చూపే మ్యాప్ అని కనుగొంది. తదుపరి డేవిడ్సన్ ని పిలిపించి తన గురించి అడగ్గా తన ఫాదర్ సౌత్ ప్రావిన్స్ సెనేటర్ మరియు తన తాత ఇండియన్ హిమాలయ బోర్డర్లోని బ్రిటిష్ ఇండియన్ ఆర్మీకి లెఫ్టినెంట్గా ఉండేవాడు అని చెప్పాడు. ఈ బాగ్ మీ తాతగారు ఇండియాలో ఉన్నప్పటిది అయ్యే ఉంటది అని చెబుతూ ఈ మ్యాప్ ఆసియా ఖండంలోని భారతదేశంలో గల హిమాలయ పర్వతాలలో నీ గుప్త నిధి మరియు అపార శక్తికి దారిచూపే నక్ష అని చెప్పింది సారా మేడం.
మిస్టర్ డేవిడ్సన్ యొక్క ప్రాజెక్ట్ సపోర్ట్ మరియు సూచన ప్రకారం డాక్టర్ స్వాతి సారా ప్రపంచంలోని గొప్ప మేధావుల బృందాన్ని సిద్ధం చేస్తుంది. ప్రతి ఒక్కరూ తమ రంగంలో నిపుణుడు. Project P T Hunt doctor Miss Swathi Sara ప్రముఖురాలు, ఐరోపాలోని ఇంగ్లాండ్కు చెందిన పురావస్తు శాస్త్రవేత్త, వాతావరణ శాస్త్రవేత్త. ఒకటి ఈజిప్టుకు చెందిన డాక్టర్ ఎస్ అబ్దుస్, పిరమిడ్ బలం గుండా అధిరోహించే కటింగ్ టెక్నిక్స్ ఉన్న సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త. డొట్ రెండు డాక్టర్ మిస్ అష్టలక్ష్మి, ఒక ఇండియన్ కెమికల్ ఇంజనీర్ మరియు వాటర్ స్పెషలిస్ట్ మరియు ఓషనాలజిస్ట్. డొట్ మూడు డాక్టర్ జ్ఞానేశ్వర్, ఒక మాజీ ఉన్నత సైనిక అధికారి మరియు ప్రమాదం నుంచి తప్పించే నిపుణుడు, ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి పీతి హంట్ టీమ్ మేధావుల బృందం ఫోన్ సమన్వయంతో కాశ్మీర్ విమానాశ్రయంలో దిగడంతో మొదలయ్యే ఈ ప్రయాణం అక్కడి నుంచి హిమాలయాల దిగువన ఉన్న మారుమూల గ్రామమైన నిధి వేట మ్యాప్ తొలి సమావేశానికి చేరుకుంటుంది. దివ్యశక్తిశూల్ లొకేషన్కు తొలి క్లూ ఎక్కడ ఒక పురాతన మంచు దేవాలయంలో దాగి ఉంది. గడ్డకట్టిన భూభాగాన్ని ప్రతిబింబించే అనేక వాటిలో ఈ దేవాలయం ఒకటి.
అదే సమయంలో ఢిల్లీలోని అంతరాష్ట్రీయ విమానాశ్రయంలో ఒక అంతర్జాతీయ కన్సార్టియం నాయకత్వం వహించే విక్టర్ డెవిలిష్ అనే ఒక శక్తివంతమైన పారిశ్రామికవేత్త ఆ యొక్క నిధి మరియు ఆరోప శక్తిని నియంత్రించాలనే ఆశయముతో ప్రకృతి ముడి నిధి మరియు ఆ శక్తిని సంపాదించి ధనవంతుడు మరియు శక్తివంతుని లా చిరస్థాయిగా ఉండి పోవాలని, ఆ దివ్యశక్తిశూలాన్ని అలైన సంపాదించాలని కిరాయి సైనికులను పంపింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అవశేషాన్ని భద్రపరుచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ బృందం పర్వతాల్లోకి మరింత లోతుకు వెళ్తుండగా వారు పోరాడాలి, డెవిలిష్ యొక్క అన్వేషణతో మాత్రమే కాకుండా ప్రకృతి మరియు క్రూర మృగాలతో కూడా పోరాడాలి. మరియు గ్లేసియర్ అనూహ్య మార్పులు, మృతదేహాల సరస్సు దాటుకుంటూ పర్వత ప్రాంతాల్లో స్నో ఫ్లక్స్ గర్జనలు మరియు మంచుగాలులు తమ స్వంత జీవితంతో అరుస్తాయి. వారు దివ్యశక్తిశూలకు దగ్గరయ్యే కొద్దీ వాతావరణం మరింత అస్తవ్యస్తంగా మరియు ప్రమాదకరంగా మారుతుంది, ఆ శక్తులే తమ చొరబాటును అడ్డుకుంటున్నట్లుగా.
వారి ప్రధాన ఆవిష్కరణ ఈ దేవాలయంలో కంటిన్యూవషన్ పటం రూపంలో దొరకలి మంచు దేవాలయం యొక్క ఘనీభవించిన అంతర్గత గర్భగుడిలో కనుగొనబడింది. డొట్ తాలియా ఈ దేవుని నుండి మంచు నిగూఢ చిహ్నాలను డీకోడ్ చేయండి, విచ్ఛిన్నం చేస్తుంది, దారితీసే మార్గాన్ని వెల్లడిస్తుంది. కావెర్న్స్ ఆఫ్ ఎకోయింగ్ ఐస్ ద్వారా గ్లేషియర్స్ క్రింద స్ఫటికాకార సొరంగాల చిక్కైన డొట్ కానీ మ్యాప్ హెచ్చరిస్తుంది ఘోరమైన పరీక్షలు, దేవాలయాలు రక్షించబడే ప్రాచీన మూలక సంరక్షకులు తెలివితేటలతోనే ఓడించగల శక్తులు, జ్ఞానం మరియు సహజ ప్రపంచం యొక్క అవగాహన. డొట్ ప్రతి టెంపుల్ మూలకాలతో అనుసంధానించబడి ఉంది. గాలి ఆలయం ఒక పర్వత శిఖరంపై ఉంది. ఇక్కడ గాలి తగరంగా ఉంటుంది మరియు గాలులు బలమైన నిర్మాణాలను కూడా విచ్ఛిన్నం చేస్తాయి. డొట్ నీటి ఆలయం ఒక గడ్డకట్టిన సరస్సులో దాగి ఉంది. ఇక్కడ మారుతున్న మంచు మరియు ఆచార ప్రవాహాలు నావిగేషన్ను దాదాపు అసాధ్యం చేస్తాయి. భూదేవాలయం గ్లేసియర్ లోపల లోతుగా సమాధి చేయబడింది. దాని ప్రవేశద్వారం భారీ రాక్ ఫాల్స్ మరియు మారుతున్న భూభాగం ద్వారా కప్పబడి ఉంది. డొట్ జట్టు ప్రయాణం ఓ రేసు లాగా సాగుతుంటది. కాలానికి మరియు ప్రత్యర్థులకు వ్యతిరేకంగా టీం జయ అపజయాలు సాధించుకుంటూ ముందుకు సాగుతుంటది.
డెవిలిష్ కిరాయి దళాలు దగ్గరగా ఉన్నప్పుడు క్రూరమైన బలప్రయోగం చేసి దేవాలయాలను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించే క్రమంలో యుక్తి మరియు జట్టు బుద్ధి మరియు మేధో నైపుణ్యం ద్వారా వాళ్లను ఓడించే ప్రక్రియలో జ్ఞానేశ్వర్ మృతి తద్వారా ట్రయల్స్లో ఉత్తీర్ణత సాధించేందుకు వీలు కలుగుతుంది. డాక్టర్ సీస్ అబిడ్స్ శాస్త్రంలో తనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. టెంపుల్ ఆఫ్ విండ్లో మారుతున్న గాలులను అధిగమించడానికి కెమికల్ అండ్ ఓషనాలజీ ఇంజనీరింగ్లో అష్టలక్ష్మికి ప్రావీణ్యం ఉంది. నావిగేట్ చేయడానికి వారికి సహాయపడుతుంది టెంపుల్ ఆఫ్ వాటర్ యొక్క ప్రాణాంతక గడ్డకట్టిన నీరు. సారా టెంపుల్ ఆఫ్ ఎర్త్లోని పురాతన రచనలను డీకోడ్ చేస్తుంది. దాచిన యంత్రాంగాన్ని అన్లాక్ చేయడం, అది దివ్యశక్తి శూల్కు అంతిమ మార్గాన్ని రక్షిస్తుంది.